అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో రోటరీ క్లబ్ నూతన కార్యవర్గం ప్రమాణం. నర్సీపట్నం రోటరీ క్లబ్ నూతన కార్యవర్గం బుధవారం ప్రమాణ స్వీకారం చేసింది. అధ్యక్షునిగా పద్మనాభుని కొండల రాయుడు, కార్యదర్శిగా పెనుగొండ రమేష్, ట్రెజరర్ సుతాపల్లి శ్రావణ్, కార్యవర్గ సభ్యులుగా డిస్ట్రిక్ట్ గవర్నర్ వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేయించారు. రోటరీ క్లబ్ గవర్నర్ అఫీషియల్ విజిట్లో భాగంగా స్థానిక వాసవి పంచాయతన దేవాలయం వద్ద ప్రజల సౌకర్యార్థం రోటరీ జిల్లా నిధులు మరియు క్లబ్ సభ్యుల ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ను రోటరీ డిస్ట్రిక్ట్ 3020 గవర్నర్ రొటీరియన్ ఎం వెంకటేశ్వరరావు ప్రారంభించారు. అంతేకాకుండా నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో ఉన్న బాలింతలు అందరికీ సుమారు 100 బెడ్షీట్లు మరియు చిన్నారులకు దుస్తులు అందజేశారు. 64 సార్లు రక్తదానం చేసినందుకు గాను వెలగా నారాయణరావు గారిని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఫాస్టు ప్రెసిడెంట్ ఎం మహేష్ కుమార్, సెక్రటరీ why Srinivasarao, treasurer, ప్రస్తుత ప్రెసిడెంట్ కొండల రాయుడు, ప్రస్తుత సెక్రటరీ పెనుగొండ రమేష్, ట్రెజరర్ సుతాపల్లి శ్రావణ్, పాస్ట్ అసిస్టెంట్ గవర్నర్లు సుతాపల్లి శ్రీకాంత్, పచిగోళ్ల నారాయణరావు, జాలుమురి బంగార్రాజు, వెలగ నారాయణరావు, ఎస్వీఎస్ కృష్ణ, వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం మాజీ చైర్మన్ దేవత కామేష్, నూతన ట్రస్ట్ చైర్మన్ పూసర్ల సోమేశ్వరరావు, ఇతర క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చిన ప్రెసిడెంట్ కొండలరాయుడు గారికి, అలాగే secretary Penugonda Ramesh and out going Mahesh Kumar గారు అండ్ why Srinivasarao, assistant governor Padmavati గారు, అలాగే పెద్దలు అందరికీ కూడా నమస్కారం. అలాగే అనకాపల్లి నుంచి విచ్చేసిన మా మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ క్లబ్ చార్టర్ మెంబర్స్లో మనకి అప్పలరాజు గారు, శ్రీకాంత్, నాగేంద్రరాజు గారు, నారాయణరావు గారు, వినోద్, వీళ్ళందరూ చాలా మంది కోఆపరేట్ చేయడం మూలంగా ఈరోజు మన రోటరీ క్లబ్ ఆఫ్ నర్సీపట్నం గురించి మనం గొప్పగా మనం మాట్లాడుకుంటాం. ఇప్పటికీ జరిగిన ఇన్స్టలేషన్స్లో, ఇప్పటివరకు జరిగిన ఇన్స్టలేషన్స్లో చిన్న క్లబ్ అయినా, అంటే 25 మెంబర్స్ ఉన్న క్లబ్ ఇది. 25 మెంబర్స్ ఉన్న క్లబ్లో నేను జనరల్గా కోరుకునేది మీరు 5% నెట్ గ్రోత్ తీసుకురండి, అంటే 25 మందికి నెట్ గ్రోత్ 5% మెంబర్స్ పెంచమని దగ్గర అడుగుతాం యాజ్ గవర్నర్గా. మీరు ఏకంగా 14 మందిని ఈరోజు ఫస్ట్ టైం ఇండక్ట్ చేశారు. లక్కీగా నేను 14 మందితో కూడా ముందు నేను కూర్చొని మాట్లాడాను. అందుకని న్యూ మెంబర్స్ మీరు రోటరీలో జాయిన్ అవ్వాలని అంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సిందంటే రాసిపెట్టి ఉండాలండి.
రాసిపెట్టి ఉంటేనే రోటరీ ఇంటర్నేషనల్ అలాంటి ఆర్గనైజేషన్లో మీరు జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీన్ని మీరు ఎలా నిలుపుకుంటారన్నది మీకు మీ చేతిలోనే ఉన్నది. ఎందుకంటే ఎగ్జాంపుల్గా నేను 2000 సంవత్సరం, 2001 సంవత్సరంలో అప్పుడున్న ప్రెసిడెంట్ డాక్టర్ అనమాట. సో జనరల్గా డాక్టర్ ఏం చేస్తారు, కొత్తగా మెంబర్స్ కావాలనుకుంటే లోకల్ ఉన్న డాక్టర్స్ అంతా ఎంట పడతారు. అలాగే నా ఎంటబడి బాబు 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 మా రోటరీలో జాయిన్ అవ్వు అంటే అయిష్టంగానే జాయిన్ అయ్యాను 2000, 2001 సంవత్సరంలో. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 2008, 2009 సంవత్సరం వరకు కూడా నేను రోటరీ చూడలేదు, అంటే ఏ మీటింగ్ వెళ్ళలేదు. ఎవ్రీ ఇయర్ కూడా డాక్టర్ గారు మనకు కబురు పెట్టడం, మన సబ్స్క్రిప్షన్ మనం కట్టడము. సో మెంబర్గా ఉన్నాను కానీ రొటీన్గా లేను. కానీ నాకు 2009 సంవత్సరంలో నాకు అనిపించింది, రోటరీ నేను యాజ్ ఏ నాలుగు గోడల మధ్యలో డాక్టర్గా ఉన్నంత వరకు కూడాను సమాజానికి ఏం చేయాలని నేను చేయలేకపోతున్నాను. ఏం చేయాలి, దీనికి ఏ ప్లాట్ఫామ్ బాగుంటుంది. బట్ జాయిన్ అయిన రోటరీ ఇంటర్నేషనల్ స్టడీ చేయడం మొదలుపెట్టాను. జస్ట్ స్టడీ చేయడం మొదలుపెట్టాను. అది ఏం చేస్తుంది అన్నది నేను స్టడీ చేస్తే అనిపిస్తుంది. ఎందుకు నేను అటెండ్ అవ్వలేకపోయాను కూడా ఆలోచించాలి కదా. 8 సంవత్సరాలు ఎందుకు అటెండ్ అవ్వలేకపోయానంటే, లక్షవారము సాయంత్రము 7 గంటలకి మా క్లబ్ మీటింగ్ ఉండేది. జీవితకాలంలో నేను పీడియాట్రిషియన్, అంటే చైల్డ్ స్పెషలిస్ట్ని. మా జనరల్గా మా ప్రాక్టీస్ ఎలా ఉంటాయి, ఎప్పుడు బిజీ బిజీగా ఉంటాం, పిల్లలు బాగుతోటి ఎప్పుడు బిజీగా ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో లక్షవారం సాయంత్రం 7 గంటలు పెడితే నేను వెళ్ళగలనా? వెళ్ళలేకపోయాను. దాన్ని కష్టపడి మా ముందున్న కొంతమంది కలిపి దాన్ని బుధవారం లాక్కొచ్చారు. నేనేం చేశాను, మంగళవారం హాలిడే కదా, మంగళవారం హాలిడే దాన్ని బ్రేక్ఫాస్ట్ మీటింగ్గా మారిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి నేను ప్రెసిడెంట్ 2010-11 అయ్యేటప్పుడు దాన్ని బ్రేక్ఫాస్ట్ మీటింగ్గా మార్చాను. అప్పటి వరకు
సెక్రటరీ ఇంట్రడక్షన్ అని రావికమతం మండలం కొత్తకోట వాస్తవ్యులు పెనుగొండ బంగారం అచ్యుతాంబ దంపతులకు మార్చి 31, 1978న విశాఖపట్నంలో తాటిగడప జన్మించారు. జనం విద్య ఇంటర్మీడియట్ వరకు కొత్తకోటలో అడిజాడులో వారు అనేక రకమైన వ్యాపారాలు చేశారండి. అపరాల వ్యాపారాలు, విస్తరాకుల వ్యాపారాలు, బెల్లం మరియు ఫైనాన్స్ అవన్నీ తెచ్చారు. కాకుండా ఇంకా బోలెడు వ్యాపారాలు ఉంటే అది కొత్తకోట వాళ్ళకి తెలియాలి అవన్నీ, ఎందుకంటే నర్సీపట్నం రీసెంట్ వచ్చారు కాబట్టి. విజయవాడ వాస్తవ్యులు కొత్తూరు రంగారావు సుజాతల పుత్రికైన సత్య అనుపమ్ గారితో జనవరి 31, 2004లో వివాహం అయిందండి. ఆయనకి ఫస్ట్ పుత్రిక 2006లో అభిష్ట పుట్టిందని, తర్వాత పుత్రుడు 2007 అక్టోబర్ 11 బంగారాజు గారు పుట్టారు. 2016లో ఆయన నర్సీపట్నం వచ్చారండి. చెప్పినాక 2021 నుంచి చేయడం మొదలెట్టారు ఇంటరాక్షన్. 2021లో వాసవి క్లబ్ లో జాయిన్ అయ్యి చేరి చేరగానే ఎక్కడైనా కూడా ఆయన మార్క్ చూపెట్టాలంటే 2021లో జాయిన్ అయ్యారు, 2022లో సెక్రటరీ అయ్యారు, 2023లో ప్రెసిడెంట్ అయ్యారు. తర్వాత 2024లో జోన్ చైర్మన్ గా పదవి చేశారండి. వరుసగా 4 ఇయర్స్ కూడా అక్కడ ఆయన మార్క్ చూపెట్టారు. రమేష్ గారు ఎలా ఉంటారు, నిర్మించారు. తర్వాత 2023లో మన రోటరీ క్లబ్ లో జాయిన్ అవ్వడం జరిగింది. 2023లో జాయిన్ అయిన ఫస్ట్ నెక్స్ట్ ఇయర్ 2024లో రోటరీ క్లబ్ సెక్రటరీ అయ్యారు. చాలా కంగ్రాట్స్ అండి రమేష్ గారు. ఫస్ట్ ఇయర్
పర్మనెంట్ ప్రాజెక్టులు అయితే మనకి ఈ సంవత్సరం నా హయాంలో చేసామంటే నాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఈ విషయంలో మాత్రం ఇది కార్యరూపం దాల్చడానికి ప్రత్యేకించి నేను thanks చెప్పాల్సింది అంటే మా ప్రెసిడెంట్ గారికి చెప్పాలి. నేనేమన్నానంటే, సార్ సార్ అవుతుంది కదా చూడాలండి, ఎందుకంటే లేదు సార్ మనం చేద్దాం, ట్రై చేద్దాం, దానికి ఏముంది, గ్రాంట్ కూడా వచ్చింది కదా, మన సభ్యులు కూడా సహకరిస్తారన్నారు కదా, చేద్దాం అని చెప్పేసి అన్నారు. కానీ ఆయన మాత్రం బాగా ఇనిషియేటివ్ తీసుకుని దీన్ని చేయడానికి వాడడానికి మాత్రం అంతా పూర్తి క్రెడిట్ అంతా రాయుడు గారికే వెళ్తుంది సార్. మాది ప్రెసిడెంట్ సెక్రటరీ అయితే ఏమీ లేదు, రాయుడు గారే అంతా ఫోర్స్ అంతా.
దీనికన్నా ముందు సంవత్సరంలో నన్ను క్లబ్ మెంబర్గా జాయిన్ చేశారు కొండలరావు గారు ప్రెసిడెంట్. అలాగే నేను వెళ్ళగానే నెక్స్ట్ ఇయర్ నన్ను సెక్రటరీగా ప్రమోట్ చేశారు అప్పలరాజు గారు. రోటరీ క్లబ్కి డాడీ, ఆయనకి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా నేను ఏ కార్యక్రమం చేసినా సరే కొండలరావు గారికి వెన్నుదన్నుగా నేను రైట్ హ్యాండ్గా ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను. అలాగే రోటరీ క్లబ్ మిత్రులందరూ కూడా మీ సహాయ సహకారాలు నాకు అందించి ఇక్కడికి వచ్చిన పెద్దల సమక్షంలో ఎప్పుడో ప్రమాణం చేశారు, మరలా ఇక్కడ కొత్తగా ప్రమాణం చేశారు కాబట్టి మీ సహాయ సహకారాలు ఇక్కడ మాకు చాలా అందించాలని, ఇప్పుడు ఈ సంవత్సరం అంతా అందించాలని కోరుచున్నాను. ఇక్కడికి ముఖ్యంగా అనకాపల్లి వారు మాకు ఈ క్లబ్కి, అనకాపల్లి వారు ఈ క్లబ్ని స్థాపించారు, వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. వేదికను అందించిన వారికి, కొత్త సభ్యులకి, పాత సభ్యులకి నా అభినందనలు. నర్సీపట్నంలో మొట్టమొదట రోటరీ క్లబ్ పెట్టడానికి ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. అప్పుడు ఫస్ట్ దీనికి ఫౌండేషన్ వేసిన సుతాపిల్ల అప్పలరాజు గారు. అప్పుడు 15 మంది 20 మంది జాయిన్ అయ్యారు. దానికి దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రాజుకి ఇంత వైభవంగా రోటరీ సభ్యులు జాయిన్ అయ్యి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రత్యేకంగా మా ఇద్దరు అబ్బాయిలు కూడా ఈ రోటరీలోనే ఉన్నారు. మా చిన్న అబ్బాయి 2 సార్లు ప్రెసిడెంట్ చేశారు. ఈ కార్యక్రమానికి అప్పలరాజు గారు ఒక రోటరీకి పునాది వేస్తే దానికి ఒక దంగేటి లక్ష్మణరావు గారు సన్స్ వాళ్ళ అబ్బాయిలు ఒక జాగా ఇచ్చి ఒక బిల్డింగ్ కట్టి దానికి అందులో అన్ని హంగులు అమర్చి రోటరీకి డొనేషన్ చేశారు. వాళ్ళకి నా అభినందనలు. అలాగే మా వాసవి కళ్యాణ మండపంలో ప్రతి సంవత్సరం ఆగస్టు 15కి, జనవరి 26కి రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.